వార్డులో సమస్యలు తెలుసుకునేందుకు కావలి ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి చేపట్టిన ఇంటింటికి ఎమ్మెల్యే కార్యక్రమంలో భాగంగా గుర్తించిన సమస్యల పరిష్కారానికి ఎమ్మెల్యే చర్యలు చేపట్టారు. ఇటీవల ఎమ్మెల్యే 35, 25, 8, 39 వార్డుల్లో ఇంటింటికి ఎమ్మెల్యే కార్యక్రమం నిర్వహించారు. అక్కడ స్థానికులు పలు సమస్యలు ఆయన దృష్టికి తెచ్చారు. ఇందులో భాగంగానే 35వ వార్డుకు 7.50 లక్షలు, 25వ వార్డుకు 23 లక్షలు, 8వ వార్డుకు 32 లక్షలు నిధులు కేటాయించారు. ఈ నిధులతో అక్కడ చిన్న చిన్న మౌలిక సదుపాయాలు, 25వ వార్డులో మురుగు కాలువలు, 8వ వార్డు చింతవారి వీధిలో సిమెంటు రోడ్డు, ఇతర సమస్యల పరిష్కారానికి ఆయా నిధులు వెచ్చించనున్నారు. 39వ వార్డులో ప్రతిపాదనలు సిద్ధం చేస్తున్నారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ మంజూరైన నిధులకు టెండర్ల ప్రక్రియలో ఉందని, అన్ని పూర్తి చేసుకుని 2 నెలల్లో పనులు పూర్తి చేసి సమస్యలు పరిష్కరిస్తామని చెప్పారు.
కదా, ఆ చిప్పింగ్ చేసి రిటర్నింగ్ వాళ్ళు ఆడదాకా కట్టేసి శాంక్షన్ చేసి ఇస్తాను పో.
సార్ సార్, ఆ సహాయం చేయాలి సార్, అదొకటి.
ఓకే అమ్మా, ఓకే నాయన, బాగున్నారు కదా? ఓకే అమ్మా, ఓకే అమ్మా. ఇది నేను శాంక్షన్ ఇస్తాను నాన్న. అక్కడి నుంచి ఆ కల్వర్ట్ కాడి నుంచి అక్కడ దాకా కమిషన్ ఎంత ఎంత ఒక 50 మీటర్లు నేను శాంక్షన్ నేను కట్టిస్తాను. సరే అమ్మా, బాగున్నారా? ఇంటంట ఎమ్మెల్యే కార్యక్రమంలో భాగంగా నేను ఇప్పటికి 4 వార్డులను సంచరించడం జరిగింది. 35వ వార్డును సంచరించినప్పుడు 35వ వార్డులో చిన్న చిన్న మౌలిక సదుపాయాల కోసం 7.5 లక్షల రూపాయలు ఈరోజు దానికి కేటలు పూర్తయిన వెంటనే ఆ ప్రాంతంలో ఏవైతే మేము గుర్తించడం జరిగిందో ప్రభుత్వ అధికారులు, మున్సిపల్ అధికారులు అవన్నీ కూడా ప్రజలు ఏవైతే అడిగారో వాటన్నిటిని కూడా పరిష్కారం చేయటం కూడా జరుగుతుంది. అదేవిధంగా 25వ వార్డుని సంచరించినప్పుడు అక్కడ main water, storm water drainage లేక ఇళ్లలో నీళ్లు ఉంటున్నాయని సూచించడం జరిగింది. దానికి కూడా 23 లక్షల రూపాయల నిధులని ఈరోజు వారికి కూడా హెచ్చించడం జరిగింది. అదేవిధంగా 8వ వార్డులో కూడా ఇంటంటే ఎమ్మెల్యే కార్యక్రమంలో భాగంగా నేను పర్యటించినప్పుడు చింతంవారి వీధిలో రోడ్డు లేక చాలామంది ఇబ్బందులు పడుతూ ఉన్నారు. ఆ రోడ్డు అంతా బద్దలుగా పగిలిపోయింది. దాన్ని కూడా గుర్తించాం. అందుకని ఆ వార్డుకి 32 లక్షల రూపాయల నిధులు మంజూరు చేయించాం. ఈ అంతా కలిపి 64 లక్షల రూపాయలతో ఈరోజు టెండర్ పూర్తయి టెండర్ దశలో ఉంది. ఏ ప్రాంత వాసులైతే ఉన్నారో ఆ ప్రాంత వాసుల చేతనే ఆ వర్కులు చేపించి తొందరలోనే నేను చెప్పిన మాట మీద 2 నెలల్లో పూర్తి చేస్తానని చెప్పిన వర్కులన్నీ కూడా పూర్తి చేసే దిశగా ముందుకు పోతున్నాం. 39వ వార్డులో ఇప్పటి వరకు కూడా పర్యటించాం. ఇంకా అధికారులు ఎస్టిమేషన్ వేయడం జరుగుతుంది. మళ్ళా ఇంటింట ఎమ్మెల్యే కార్యక్రమంగా ఇంకో 4-5 వార్డులు పూర్తయిన తర్వాత ఆ ప్రాంతాల్లో కూడా నిధులు కేటాయించడం కూడా జరుగుతుందని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ,
కాంచీపురం పెరుమాళ్ సిల్క్స్ మీ పెళ్లికి మా శుభ కానుక. పెళ్లి పవిత్రమైన శుభ సందర్భం. ఆ రోజున ప్రతి అంగి, ప్రతి చీర మీ కలల మాదిరిగానే ప్రత్యేకంగా చూడాలి. కంచి పట్టు చీరలు ఒక్కో నూలు పోగుతో అద్భుతమైన సంప్రదాయాన్ని, రాజసాన్ని నేసిన నెమలి రెక్కల వంటి అందమైన చీరలు. ఖచ్చితమైన కంచి శైలి కోసం కంచి వెళ్లాల్సిన పని లేదు. మీరు కోరుకునే అసలైన అపురూపమైన కంచి చీరలు ఇప్పుడు కాంచీపురం పెరుమాళ్ సిల్క్స్ లో. 1+1 మగ్గం ఫోల్డ్ పట్టు శారీస్ 900, 1+1 సాఫ్ట్ సిల్క్ పట్టు శారీస్ 2500, 1+1 సాముద్రిక పట్టు శారీస్ 3500, మూడు కంచి పట్టు శారీస్ 4500, మూడు సిల్వర్ జరీ పట్టు శారీస్ 5000, 1+1 డిజైనర్ మగ్గం బ్లౌజ్ వర్క్ పట్టు శారీస్ 6000, party wear dresses, crop tops, three pieces dresses మరియు డ్రెస్ మెటీరియల్ పై అప్ టు 30% వరకు స్పెషల్ డిస్కౌంట్. మీ జీవితంలో జరిగే మధురమైన పెళ్లికి అసలైన కంచి సంప్రదాయం మీ సొంతం చేసుకోండి.
Kanchipuram Perumal Silks, women, men, kids, Annamayya circle, Nellore.